Hi friends, welcome to my channel. ఆఫీస్ స్టాఫ్ని ఇంటికి పిలిపించిన దీప స్టాఫ్ ముందే జోస్నాని చంప పగలగొట్టిన పారిజాతం. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీధర్ కార్లోనేమో దీప వస్తుంది. కార్తిక్ బైక్ మీద శ్రీధర్ అయితే వస్తూ ఉంటాడు. శ్రీధర్ కార్తిక్ ఇద్దరూ కూడా టీ తాగుదామని ఒక షాపు దగ్గర ఆగుతారు. అప్పుడే కార్తిక్ ఒక వీడియోని చూపించి శ్రీధర్ అయితే అంటూ ఉంటాడు, చూసావా దీప ఇచ్చిన ఐడియా ఎలా వర్కౌట్ అయిందో, కస్టమర్లు వస్తూనే ఉంటున్నారు, ఫుడ్ కూడా మిగలడం లేదు అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే కార్తీక్ అయితే చాలా హ్యాపీగా ఉంది మాస్టారు, కొంచెం పంచదార ఎక్కువేయండి కాఫీలో అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. పంచదార ఎక్కువెందుకు అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్. నోరు తీపి చేసుకోవాలి కదా మాస్టారు, అందుకనే అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. తర్వాత ఇక ఇంటికైతే శ్రీధర్ అలాగే కార్తీక్ ఇద్దరు కూడా వస్తారు. అప్పుడే ఇక కాశీతో కలిసి వస్తున్న దీపని చూసి అడుగుతూ ఉంటాడు శివనారాయణ, అదేంటమ్మా దీప కాశీతో వస్తున్నావేంటి, కార్తిక్ గాడేడి అని అడుగుతూ ఉంటాడు. బావ వెనకాల వస్తున్నారు మావయ్య గారిని తీసుకొని, నేను కారులో వచ్చాను తాతయ్య గారు అని అంటూ ఉంటుంది దీప అయితే. అవును, ఇంటి పని మనిషి కారులో వచ్చింది అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక కాశీ అయితే, అక్క నువ్వేదో బావేదో విషయం చెప్పాడని బయట చెప్పావు కదా, ఏంటక్క విషయం అని అడుగుతూ ఉంటాడు కాశీ. అదే కాశీ, మనల్ని చూసి ఎంతోమంది మొరుగుతూ ఉంటారు, మురిగే వాళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదని బావ ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటాడు అని అంటూ ఉంటుంది దీప. అవును, ఇదే మాట బయట చెప్పావు కదా, అయినా కూడా లోపలికి వచ్చాక కూడా అవి అలా మురుగుతూనే ఉన్నాయి అని అంటూ ఉంటాడు కాశీ అయితే. రే నోరు మూసుకో, చంప పగులుతుంది, నన్నే ఎంత మాట అంటావురా నువ్వు అని అంటూ ఉంటే, నోరు మంచిదైతే ఊరు మంచిదంటారు కాబట్టి నోరు మూసుకొని మన అద్దు అదుపులో మనం ఉంటే అప్పుడు మనకి కూడా మర్యాదే అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఇంతలో కార్తీక్ శ్రీధర్ ఇద్దరు కూడా ఇంట్లోకి వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడే ఇక శ్రీధర్ అయితే, చైర్మన్ గారు మీకు ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటాడు శ్రీధర్. ఇంటికి వచ్చాక మామూలుగా వరుస పెట్టే పిలవమన్నాను కదా శ్రీధర్ అని అంటూ ఉంటే, కొంతమందికి నేను సీఈఓ అని తెలియాలి, అలాగే మీకు నేను ఎంత గౌరవిస్తున్నానో కూడా తెలియాలి అని అంటూ జ్యోత్స్న వైపు చూస్తూ శ్రీధర్ అయితే చెప్తూ ఉంటాడు, మీకు గుడ్ న్యూస్ చెప్పాలి, దీప మన బిజినెస్కి ఇచ్చిన ఐడియా చాలా బాగా వర్కౌట్ అయ్యింది. ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ కోర్టులో ఫుడ్ అంతా కూడా అయిపోతుంది. ఒక మూడు గంటలకే మొత్తం కూడా అయిపోయి మనకి చాలా ప్రాపర్టీస్ మిగిలాయి, చాలా లాభాలు కూడా వచ్చాయి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఎంతో ఆనందపడుతూ ఉంటాడు శివన్నారాయణ.
ఇన్ని సంవత్సరాల తర్వాత ఇదిగో ఇప్పుడు వింటున్నాను మళ్ళీ మన కంపెనీకి లాభాలు వచ్చాయని, చాలా ఆనందంగా ఉంది శ్రీధర్ అని అంటూ ఉంటాడు శివనారాయణ అయితే. అప్పుడే జ్యోత్స్న ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీధర్ అయితే అంటూ ఉంటాడు, దీనంతటికి కారణం దీప ఇచ్చిన ఐడియానే, అందుకనే ఈ క్రెడిట్ అంతా కూడా దీపకే చెందుతుంది అని శ్రీధర్ అయితే చెప్తూ ఉంటాడు. ఈ క్రెడిటే కాదు, దీంట్లో వచ్చిన లాభం కూడా నేను దీపకే ఇచ్చేస్తున్నాను అని శివనారాయణ అంటూ ఉంటాడు. అదేంటండి, లక్షల రూపాయలను ఈ పని మనిషికి ఇస్తారా అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే పని మనిషి చెప్పిన దాంతోనే మనం కూడా లక్షలు సంపాదించాము, ముందు మన జ్యోత్స్న రెస్టారెంట్ వాల్యూ మళ్ళీ పెరిగింది, అదే నాకు కావాలి. ఈ ఐడియా ఇచ్చి కంపెనీ వాల్యూ పెరిగేలా చేసిన దీపకి నేను ఈ డబ్బు ఇచ్చేస్తున్నాను. శ్రీధర్ ఎంత లాభం వచ్చింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక చూపిస్తూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఇక దీపని ముందుకు రమ్మని చెప్తాడు శివనారాయణ. తాత ఏదో ఒక యాభై వేలో అరవై వేలో అలా ఇస్తే సరిపోతుంది కదా, వచ్చిన లాభమంతా దీపకి ఇవ్వడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇంకా నువ్వు మాట్లాడలేదేంటా అబ్బా అనుకున్నాను అని అంటూ ఉంటాడు శివనారాయణ. చైర్మన్గా నేను తీసుకోవాల్సిన నిర్ణయం తీసుకున్నాను అని అంటూ ఉంటాడు. అప్పుడు ఇక దీప అయితే, వద్దు తాతయ్య గారు, నాకు ఇవేమీ అవసరం లేదు, మీరు ఆనందంగా ఉంటే చాలు అని అంటూ ఉంటుంది దీప. అది నీ మంచితనమమ్మా, నువ్వు ఇచ్చిన ఐడియా వల్లే కదా ఇప్పుడు మాకు వాల్యూ పెరిగింది, కాబట్టి ఈ డబ్బు నీకే సొంతం, తీసుకో అని అంటూ ఉంటే అప్పుడే ఇక దీప అయితే తీసేసుకుంటుంది వెంటనే చెక్కుని. తీసుకున్న తర్వాత, బావా నీతో కొంచెం మాట్లాడాలి అని లోపలికైతే కార్తిక్ని తీసుకువెళ్తుంది. ఇదేంటి మొగుణ్ణి లోపలికి తీసుకువెళ్ళిపోయింది అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే కనీసం thanks కూడా చెప్పకుండా ఇచ్చిన డబ్బులు ముందు మొహమాటం కొద్దీ వద్దు అని చెప్తూ టక్కుమని ఆ చెక్కుని ఎలా తీసేసుకుందో దీప. దీంతో పాపం మంచిగా డబ్బులు వచ్చాయి కదా అని షాపింగ్ చేస్తారేమో భార్యాభర్తలు ఇద్దరూ వెళ్ళి అని పారిజాతం అంటూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ దీప మళ్ళీ బయటికైతే వస్తారు. వచ్చిన తరువాత, ఏంట్రా మీ ఆవిడ లోపలికి తీసుకువెళ్ళి ఏం చెప్పింది, ఆ డబ్బుతో బంగారం కొందామందా లేకపోతే ఏదైనా ఖరీదైన బట్టలు కొందామందా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. నా భార్య ఏం కొనాలనుకుందో ఇప్పుడే తెలుస్తుంది, ఒక పది నిమిషాలు ఓపిక పట్టు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. పది నిమిషాల్లో ఏదైనా మెరాకల్ జరుగుతుందా అని అంటూ ఉంటుంది పారిజాతం. అలాంటిదేలే, కాస్త ఓపిక పట్టు అని కార్తీక్ అంటూ ఉంటాడు.
ఏమైంది కార్తీక్ అని అంటూ ఉంటాడు. దశరథ అయితే ఏం లేదు మావయ్య, మీ అందరికీ ఒక చిన్న సర్ప్రైజు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇంకా సర్ప్రైజా ఏంట్రా, అందరికీ బంగారం ఏమైనా తెప్పిస్తున్నావా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. పని మనిషి బుద్ధిని మాత్రం పోనిచ్చుకోలేదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఎవర్రా పని మనిషి అని అంటూ ఉంటే ఉన్నారులే ఇక్కడ ఒకళ్ళు, పాపం చేసిన వృత్తిని మర్చిపోయినట్టున్నారు అని కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు. ఈలోగా ఇంటి ఇంట్లోకి స్టాఫ్ అందరూ, ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా వస్తారు. వాళ్ళందరినీ చూసి ఒక్కసారి శివనారాయణ అయితే ఏంటయ్యా అందరూ కూడా ఒకసారి కట్టుకట్టుకుని వచ్చారు, మళ్ళీ ఏదైనా స్ట్రైకులు చేస్తున్నారా ఏంటి అని అంటూ ఉంటాడు శివనారాయణ. నాకు తెలుసు తాత, నేను సీఈఓగా ఉన్నప్పుడే వీళ్ళందరూ కూడా స్ట్రైక్ చేసి మన మీద కేసులు పెడతామని, ఉద్యోగాలు మానేస్తామని చెప్పి బెదిరించారు. అప్పుడు నన్ను తప్పు పట్టారు, సరిగ్గా సీఈఓ సీట్లు కూర్చొని చెయ్యలేదని, మరి ఇప్పుడేమంటారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మేము గొడవ చేయడానికి, స్ట్రైకులు చేయడానికి రాలేదు మేడం, కార్తీక్ సారే మమ్మల్ని రమ్మన్నారు అని అంటూ ఉంటారు. కార్తీక్ వీళ్ళని ఎందుకు రమ్మన్నావు అని అంటూ ఉంటే చెప్తాను తాత, ఫుడ్ కోర్ట్స్ ఐడియాని నా భార్య దీపే ఇచ్చింది. ఆ ఐడియా మన జీవితంలో ఒక వెలుగునిచ్చింది. Jyotsna restaurant of group of company మళ్ళీ సేల్స్ పెరిగాయి. ఫుడ్ కోర్ట్లో కూడా ఫుడ్ అంతా కూడా అయిపోతుంది. దానికి గాను వచ్చిన రాబడిని, లాభాన్ని దీపకి ఇచ్చేశారు మన చైర్మన్ గారు. ఆయన మంచితనం అది. కానీ నా భార్య ఏం చేసిందో మీకు తెలుసా? తనకి ఇచ్చిన డబ్బులతో మీ అందరికీ కూడా బోనస్లు ఇవ్వమని చెప్పింది. మీ అందరికీ కూడా రెండు నెలల బోనస్ని అదనంగా ఇవ్వమని తనకిచ్చిన డబ్బులన్నీ కూడా మళ్ళీ మీ సమక్షంలోనే సీఈఓ గారి చేతిలో పెడుతున్నాను అని చెక్ అయితే సీఈఓగా ఉన్న శ్రీధర్కి అయితే ఇచ్చేస్తాడు. కార్తీక్ అయితే అది విని ఒక్కసారి అందరూ కూడా ఆశ్చర్యపోతూ క్లాప్స్ కొడతారు. ఇక అది విని ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు ఆఫీస్ స్టాఫ్ అయితే. అయ్యా శివనారాయణ గారు, నిజంగా మీ మనవడే అనుకున్నాము, మీ మనవడి భార్య కూడా చాలా మంచివాళ్ళు. దీపాని గారిని చూస్తూ ఉంటే అచ్చం మీ మనవరాల్లాగే కనిపిస్తున్నారు. మీలో ఉన్న మంచితనం, దశరథ గారిలో ఉన్న మంచి గుణాలు అన్నీ కూడా కలబోసుకుంటే ఎలా ఉంటారో అలాగే దీప గారు ఉన్నారు. నిజంగా ఎవరైనా చూస్తే అసలు దీపే మీ సొంత మనవరాలేమో అనుకుంటారు అని అంటూ స్టాఫ్ అందరూ కూడా పొగుడుతూ ఉంటారు. ఇన్ని సంవత్సరాలు మేము ఎప్పుడూ కూడా ఇంత ఆనందాన్ని పొందలేదు. కార్తీక్ సార్ ఎప్పుడైతే సీఈఓ సీట్లో నుంచి వెళ్ళిపోయారో ఆ రోజు నుంచి కూడా మా జీవితంలో ఏదో వెలితి కనిపిస్తూ ఉండేది. కానీ ఈరోజు మీ అందరూ కూడా మాకు అండగా ఉన్నారని ఈ బోనస్తో నమ్మకం వచ్చింది. డబ్బులు శాశ్వతం కాదు, ఈ మనుషుల మంచితనమే శాశ్వతం అని అంటూ అందరూ కూడా దీపకి thanks చెప్తారు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, తాత ఇప్పుడు నువ్వు ఈ డబ్బులన్నీ ఇచ్చేసినందుకు దీప బావని లోపలికి తీసుకువెళ్ళి పాపం బావకి సలహా ఇచ్చింది, వీళ్ళందరికీ బోనస్ ఇచ్చేయమని. అసలు నిన్ననాలి, అయినా వచ్చిన లాభాన్ని ఎవరైనా ఇంట్లో వాళ్ళకి ఇస్తారు, నువ్వేంటి ఈ ఇంటి పని మనిషికి ఇచ్చావు, అసలు ముందు నీకు బుద్ధి లేదు అని శివనారాయణ్ణి తిడుతూ ఉంటుంది జ్యోత్స్న. ఆ మాట విని జ్యోత్స్న అని గట్టిగా అరుస్తాడు దశరథ. ఏంటి నేను అన్న దాంట్లో తప్పేముంది, ఏదో పదివేలు ఇరవై వేలు ఇస్తారు కానీ వచ్చిన లాభడి మొత్తం లక్షలు లక్షలు ఆవిడ గారికి ఇచ్చేసి మురిసిపోతున్నావేంటో మరి. నీ మనవరాలు ఉందనుకున్నావా లేవనుకున్నావా? అయినా ముసలోడు అయ్యే కొద్దీ నీకు చాదస్తం ఎక్కువైపోయి ఏం చేస్తున్నావో నీకే తెలియడం లేదు అని నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది శివనారాయణ్ణి జ్యోత్స్న. అప్పుడు ఇక అది విని ఒక్కసారి పారిజాతం ఆఫీస్ స్టాఫ్ అందరి ముందే జ్యోత్స్నాని చంప పగలగొడుతుంది. ఎవరి గురించి అంత తక్కువ చేసి మాట్లాడుతున్నావు? మీ తాతయ్య గురించా? ఇంకోసారి ఆయన గురించి తక్కువ చేసి మాట్లాడావంటే ఈసారి ఇంకో చంప కూడా పగులుతుంది. అసలు నీలో లేదే మానవత్వం, అలాంటిది వాళ్ళని అందరినీ ఎందుకు అంటున్నావు అని పారిజాతం అయితే జ్యోత్స్న చంప పగలగొట్టి అందరి ముందు జ్యోత్స్నకి బుద్ధొచ్చేలాగా వార్నింగ్ అయితే ఇస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.